ఈ రక్షకుడు అంటే సినిమాలో ఒకవేళ హీరోలు వచ్చారనుకో, ఒక అమ్మాయి ఒక అబ్బాయితో ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నారనుకో, హీరో అప్పుడే ఎంటర్ అవుతాడు, కొట్టి రక్షిస్తాడు. కానీ మరణం వస్తే ఎవరు రక్షిస్తాడు హీరో? మరణాన్ని ఎవడు తప్పించగలడు? ఏ హీరో తప్పించగలడు? ఆడు చచ్చిపోతాడు ఒకరోజు. కానీ మన హీరో ఏంటనంటే మరణము ముళ్ళుని విరిచినవాడు. ఆమె మరణాన్ని గెలిచినవాడు, మరణం మీద ప్రభుత్వం చేసిన వాడైనా. మానవుడు పాపము వల్ల వచ్చిన ఈ జీత మరణ భయముతో, ఈ దాస్యత్వముతో, ఈ సంఖ్యలతో, రకరకాల అలవాట్లో ఉన్న ఇతన్ని ఎవడు విడిపించగలడు? మాట మాటికి అబద్ధాలు ఆడతాడు, ఎక్కడ మెడిసిన్ దొరికిద్ది? ఒకడు మాట మాటికి మందు తాగుతాడు, ఎక్కడ విడుదల పొందుకుంటాడు? ఒకడు శరీర నియమము అనేది నాలో ఉందయ్యా, నేను ఏ మంచి చేయాలనుకుంటున్నానో ఆ మంచి నేను చేయట్లేదు, ఆ మంచిని విడిచిపెట్టి పాపానే చేస్తున్నాను. ఎందుకంటే నాలో ఒక నియమం అది. నా శరీరం ఎప్పుడు పాపానికి లాగుతూ ఉంది, పాపంలో నన్ను పడవేస్తూ ఉన్నది. వాళ్ళందరూ ఎవరు ఎవరు రక్షిస్తారు? వారందరూ ఏ విధంగా విధులు పొందుకుంటారు? ఏ హాస్పిటల్లో ఉంది ట్రీట్మెంట్? లేదు. అయితే దీనికి కేవలం క్రీస్తు ప్రభు అని ఒకే ఒక ట్రీట్మెంట్ మనకి. ఆయన ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏం లేదు, ఏ శిక్షయు విధియలేదు.
శిక్ష విధి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి క్రీస్తు మన హృదయంలో జన్మించాలి. క్రీస్తు ఎప్పుడైతే మన హృదయంలో జన్మిస్తాడో ఏం చేస్తాడు ఆయన? ఆత్మ నియమాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. లేదంటే మనం శరీర నియమంలో ఉంటాం. శరీర నియమంలో ఉంటే మనం ఏం చేస్తాం? కష్టపడి పాపం చేస్తాం. కష్టపడి పాపం చేస్తే మనకు వచ్చేది ఏంటి? జీతం మరణం. పాత నిబంధనలో ఏంటి మనకి? ఎవరు? మోషే మీద దేవుని ఆత్మ ఉండేది, దావీదు మీద దేవుని ఆత్మ ఉండేది. వారు ప్రత్యేకంగా జీవించే వ్యక్తులుగా ఉండేవాళ్ళు, వారు సమాజాన్ని నడిపించే వ్యక్తులుగా ఉండేవాళ్ళు. కానీ మిగతా వ్యక్తుల మధ్య లేదు. కానీ కొత్త నిబంధన ఎంత గొప్పవారం అంటే మనం దేవుడు ఇప్పుడు మనందరికీ ఆయన ఆత్మను అనుగ్రహించాడు. ఆమె ఈ ఆత్మ మనల్ని ఏం చేస్తుంది ఇప్పుడు? పాప మరణం నియమం నుంచి మనల్ని విడిపిస్తుంది. ఆమె నేను చెప్పాను కదా, ఈ బానిసత్వపు సంఖ్యలు ఆయన ఏమంటున్నాడు? బంధింపబడిన వారిని విడిపించడానికి, నలిగిన హృదయము గల వారిని ఓదార్చడానికి నేను వచ్చా. కాబట్టి ఇప్పుడు ఈ బంధింపబడిన వాడు క్రీస్తు యేసులోకి వస్తే ఏమైపోతాడు? ఇప్పుడు ఆత్మ ద్వారా ఈ బంధకాల్లో నుంచి బయటపడతాడు. ఆమె మెడిసిన్ ఈ మెడిసిన్ వల్ల వచ్చింది పాపం, ఈ పాపం వల్ల మరణం వచ్చింది. అయితే ఈ ఆత్మ ద్వారా మనం ఏం చేయాలి? ఈ శరీరంలో చంపాలా. That is the medicine. ఈ మెడిసిన్ ఎక్కడ దొరుకుతుందంటే క్రీస్తు యేసునందు దొరుకుతుంది. ఇది ఏ హాస్పిటల్లో అమ్మరు, ఎక్కడ అమ్మరు, ఏ దేశంలో కాదు. ఇది ఎక్కడంటే క్రీస్తు యేసు వద్దకు వస్తే ఆ మెడిసిన్ దొరికింది. ఈ శరీర నియమం నుంచి మనము బయటపడతాం. కాబట్టి ఈ ఆత్మలను ఏం చేస్తుంది? ఈ శరీర క్రియలను చంపివేస్తుంది. That is the treatment. ఇప్పుడు.